హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, DSC ఫైనల్ కీ రిలీజ్ చేసేసారు. వెరీ గుడ్ అండి. ఎప్పుడు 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 అనుకున్నాం. గత 23వ తారీఖు నుంచి, ఎప్పటి నుంచి 25 నుంచి కూడా రిలీజ్ చేస్తారు అనుకున్నాం. ఆగస్ట్ 1కి రిలీజ్ చేశారు. మరి ఫైనల్ రిజల్ట్ Merit list కూడా పెట్టేయాలని కోరుకుంటున్నాను త్వరగా. ఎందుకంటే పాపం నేను రాశానండి, నాకు వస్తుందో రాదో తర్వాత విషయం. చాలామంది వాళ్ళకి మంచి మార్కులు వచ్చి, నాకైతే మంచి మార్కులు రాలేదండి. కాబట్టి నాకు వస్తుంది అని నేను చెప్పను, కానీ మంచి మార్కులు వచ్చిన వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఫైనల్ కీ పెట్టారు. మరి ఫైనల్ కీలో అభ్యంతరాలు ఏమన్నా ఉంటే మరి స్వీకరిస్తారో స్వీకరించరో, మరి Merit list కూడా త్వరగా పెట్టేస్తారని, పెట్టేయాలని కోరుకుంటున్నాను. ఈ పోస్టింగులు కూడా సెప్టెంబర్ 2న ఇస్తారా? ఎందుకంటే మన PSPK deputy CM గారి పుట్టినరోజు ఇస్తారా, ఆ రోజు ఇస్తారా, లేకపోతే సెప్టెంబర్ అయితే టీచర్స్ డే కాబట్టి ఇస్తారా అనేది మనకి ఇంకా తెలీదు. ఆ సమాచారం లేదు, ఇంకా ఆ సమాచారం ఎప్పుడు వస్తుందో తెలీదు. సరే, ఎప్పుడు ఇచ్చినా ఓకే, ఉద్యోగాల్లో ఉంటే అందరూ మంచిదే కదా. ఏ విధమైన న్యాయపరమైన సమస్యలు లేకుండా ఇవ్వండి సార్ ఉద్యోగాలు ఎప్పుడన్నా సరే ఇస్తే. అంతేగాని చూడండి, 98లో రాసిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం, అదే 98లోని ఒక DSC వస్తే లాస్ట్ టైం గవర్నమెంట్లో ధర్మాన ఉన్నారు కదండి, ఆయనకు కూడా ఉద్యోగం వచ్చింది. చోడవరం ఎమ్మెల్యే గారికి, మాజీ చోడవరం ఎమ్మెల్యే గారికి అప్పుడు ఉద్యోగం వచ్చింది. ఆయన రాజకీయ ఎమ్మెల్యే అయ్యాడు ఆయన, అప్పుడు ఆయనకు ఉద్యోగం వచ్చింది. ఇలాంటి చిత్ర విచిత్రాలన్నీ మన ఏపీ డిఎస్సిలోనే జరుగుతాయి అనుకుంటా. 2008లో కూడా వచ్చిన కేసు ఏదో మళ్ళీ వచ్చింది. ఇవన్నీ ఇలాంటి చాలా కేసులు వచ్చాయండి. కాబట్టి ఈ DSC కన్నా న్యాయమైన సమస్యలు లేకుండా Merit list ఇచ్చి ఫైనల్ రిజల్ట్ వచ్చి ఇస్తే అందరూ సంతోషిస్తారండి. లేదంటే మళ్ళీ కోర్టులకు వెళ్ళి మళ్ళీ కోర్టుల్లో కొంతమంది వేసి అవి ఎప్పుడో కొంతమంది 98లో DSC ఇచ్చారు చూడండి, 98 DSC కొంతమంది చచ్చిపోయారు కూడా, చచ్చిపోయిన వాళ్ళు కూడా పోస్టింగ్లు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 98 DSC వాళ్ళకి పోస్టింగ్లు ఇచ్చారు, చచ్చిపోయిన వాళ్ళకి వచ్చాయి. ఒక ఎవరు అతను, చాలామందికి వచ్చాయండి. కొంతమందికి ఆ ఉద్యోగాలు చాలా యూజ్ అయ్యాయి కూడా. చివరి 2 సంవత్సరాలే ఉందండి వాళ్ళకప్పటికి సర్వీస్ కూడా. ఇప్పుడు కూడా అలా చేస్తారా, న్యాయపరమైన సమస్యలు లేకుండా ఇస్తారా అనేది అంతుపట్టట్లేదు ఎవరికి. ఇప్పుడైనా అలాంటి చిక్కులు లేకుండా చిక్కుముడులన్నీ విడిపోయి ప్రశాంతమైన ఉద్యోగం ఇస్తే, ప్రశాంతంగా ఏ విధమైన న్యాయపరమైన సమస్యలు లేకుండా ఇస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం. ఎవరో నిన్న ఒక అతను అన్నాడండి, నీ దగ్గర అంతా డొల్లే, నీ దగ్గర నాలెడ్జ్ లేదు అని. సరే, మరి నువ్వెందుకు చూస్తున్నావు నా వీడియోస్? నేను నిన్ను చూడమని చెప్పానా? చెప్పలేదు కదా. నాకే నాలెడ్జ్ లేదు, పోనీ నీకుందిగా నాలెడ్జ్, నువ్వు చేయి వీడియోలు.
ఇప్పుడు నేను చేస్తున్నాను. కొంతమంది ఎవరికి ప్రశ్నించడమే చేత కాదు. ఇంకొకరు ఎవరన్నా అడుగుతారు, మనం కూడా గుంపులో గోవింద అనుకుందా అన్నట్టు ఉంటారు. నేను ప్రశ్నిస్తున్నానండి. నాకు ధైర్యం ఉంది. మీకు ధైర్యం లేదు. ధైర్యం లేని వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? కామెంట్లు పెట్టడానికి వచ్చేస్తారు. మీకు పని పాట లేదా అంటే, నాకు ఏదో పని పాట పెట్టుకుందామని వీడియోలు చేస్తున్నాను. మరి మీకే పని పాట లేదా? ఎవరు అనిపిస్తున్నారు నన్ను మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా? అనుకోండి, అది మీ కర్మ, మీ విజ్ఞత. నేను వీడియోలు చేస్తాను, చేస్తూనే ఉంటాను. ఎవరికైనా సమస్య వచ్చింది అంటే నాకు చెప్పండి. ఆ సమస్య నిజమైందే అయితే నేను చేస్తాను వీడియో. ఎవరి గురించి అన్నా స్పందిస్తాను నేను. సమస్య మీదైతే ప్రశ్నించే గొంతు నాదవుతుంది. ఖచ్చితంగా జెన్యున్గా అయితే చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తాను. అంతేగాని అబద్ధాలతో తీసుకొస్తే నేను ఎవరికీ వాళ్ళ గురించి నేను మాట్లాడను. నిజం ఉంటే నేను మాట్లాడతాను. రాజకీయ నాయకుల్లాగా ఓట్లు వేసుకోవడానికి వచ్చినప్పుడు మాకు ఓటేయండి అమ్మా మేము ఇచ్చేస్తామని నేను చెప్పను. నిజాయితీగా మీ సమస్య నిజమైతే నిజమైన డీటెయిల్స్ నాకు పెట్టండి, నేను వీడియో చేస్తాను. ఎవరి ప్రలోభాలకి నేను లొంగను, అవసరం లేదు. DSC ఫైనల్కి వచ్చేసింది, ఓకే, మంచి అందరికీ మంచి, అదే లాస్ట్ టైం వచ్చినట్టు చుక్కలు కాకుండా ఇప్పుడు ముగ్గులు కాకుండా ఇప్పుడైనా సరే మంచిగా రావాలని, అందరి మార్కులు మంచిగా చూపించాలని, పెట్టినట్టు బిట్లు రావాలని కోరుకుంటున్నాను. Merit list కూడా త్వరగా ఇచ్చేయాలని, ఉద్యోగాలు కూడా త్వరగా ఇచ్చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఫైనల్ కీలో మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి, చుక్కలు ముగ్గులు లేకుండా ఉన్న వాళ్ళకి, మళ్ళీ మెరిట్ లిస్ట్లో పేర్లు రాబోయే వాళ్ళకి, ఉద్యోగాల్లో జాయిన్ అవ్వబోయే వాళ్ళకి అందరికీ ఆల్ the best అండి. ఇది ఎవరి మనోభావాలకైనా దెబ్బతీసినట్టుగా అనిపిస్తే సారీ.